Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇక కర్కాటక రాశి వారికి ఈ డిసెంబర్ నెలలో కర్కాటక రాశి వారికి యత్నకార్య సిద్ధి, అనుకున్నటువంటి యొక్క పనులన్నీ కూడా నెరవేరడము, అన్ని రంగాలలో అభివృద్ధి జరగడము అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఉద్యోగస్తులకు అధికారుల చేత మెప్పు పొందడము, కొందరికి అవార్డు రావడము అనేటువంటి కూడా జరగడానికి ఆస్కారం ఉంది. శ్రద్ధతో పనిచేసినట్టయితే అన్నీ కూడా సమకూరుతాయి. మంచి వారితో స్నేహితం ఏర్పడుతుంది ఈ నెలలో ఈ కర్కాటక రాశి వారికి. మంచి ఆదాయం ఉంటుంది. స్థిరాస్తులు చరాస్తులు కొనడానికి మంచి సమయం ఆసన్నమైంది. ప్రయత్నం చేసి స్థిరాస్తులు కానీ చరాస్తులు కానీ మీకు నచ్చినటువంటివి కొనుగోలు చేయడానికి కూడా మంచిగా ఉంది. తర్వాత సమర్థవంతంగా జాగ్రత్తగా పనులు చేస్తే చెయ్యాలి, చేస్తారు కూడా మీరు. కానీ కొన్ని విషయాలలో నిదానం వహిస్తారు. నిదానం అంటే చాలా నిదానం. రేపులే, రేపు చేతానులే అనేటువంటి ఉంటుంది. అలాంటి యొక్క అలసత్వం లేకుండా, నిదానము అనేటువంటిది ఎక్కువగా లేకుండా పనులు పూర్తి చేసినట్టయితే 10 మందిలో మెప్పు పొందడము అనేటువంటి జరుగుతూ ఉంటుంది. మీరు చేసేటువంటి యొక్క ప్రతి కార్యక్రమానికి మిత్రుల యొక్క సహకారం కూడా లభిస్తుంది. కుటుంబ సభ్యుల యొక్క సహకారం కూడా లభించడానికి మంచి సమయం ఉన్నది ఈ డిసెంబర్ మాసంలో మీకు. ఒకటవ వారం కనుక చూసుకున్నట్టయితే కొద్దిగా అనారోగ్యం ఏర్పడడానికి ఆస్కారం ఉంది. కానీ మీరు వృధా సంచారం చేస్తుంటారు, అది కూడా ఎక్కువగా. ఆ వృధా సంచారం చేయడం వల్ల మీకు ఆరోగ్య నష్టం, అంటే అనారోగ్యం ఏర్పడము, డబ్బు అనవసరంగా ఖర్చు కావడము, డబ్బు ఖర్చు అయింది కదా అని చెప్పి దిగులు పడుతూ కూర్చోవడము, దీనివల్ల ఈ ప్రయాణాల వల్ల అకాల భోజనం ఏర్పడము, సమయానికి భోజనం చేయకుండా ఉండడం వల్ల కూడా అనారోగ్యం ఏర్పడడానికి ఆస్కారం ఉంది. కొంత వ్యాకులత ఏర్పడుతుంది. కాబట్టి ప్రతి విషయంలో ప్రయాణాలు అధికంగా పెట్టుకోకుండా జాగ్రత్తగా ఉండడం మంచిది మొదటి వారంలో. ఇక రెండవ వారం కనుక మనం చూసుకున్నట్టయితే వృత్తిలో చిన్న చిన్న చిక్కులు రావడం జరుగుతుంది.
ఆ చిక్కులు రావడం వల్ల మనస్సు ప్రశాంతంగా ఉండకపోవడము, 10 మందిని చీదరించుకోవడము, వారి వల్ల కొందరి పెద్దల వల్ల తిట్లు తినడము, దానివల్ల బుద్ధి చాంచల్యం ఏర్పడము, ఆలోచనాశక్తి క్షీణించడము జరుగుతుంది. ఇవన్నీ కూడా జరగడం వల్ల ఏమవుతుంది? పనులు చెడిపోవడం అనేటువంటి జరుగుతుంది. మనం చేసే కార్యక్రమము చెడిపోవడం జరుగుతుంది. కాబట్టి నిశితంగా ఆలోచించాలి, తక్కువగా ఆలోచించాలి, నిశితంగా ఆలోచించాలి. బుద్ధి బలం చేత, మనోధైర్యం చేత అడుగు ముందుకేయాలి. నేను ప్రతిసారి చెప్తుంటాను, శరీర బలం తగ్గినా మనోబలం తగ్గొద్దు. మనోబలం కనుక మనకు ఉన్నట్టయితే శరీర బలం ఆటోమేటిక్గా వస్తుంది. కానీ మనోబలం తగ్గినప్పుడు ఎంత దారుఢ్యమైన శరీరం ఉన్నా, ఎంత వయస్సులో ఉన్నా కానీ పని చేయదు శరీరం. కాబట్టి మనోధైర్యాన్ని చెడగొట్టుకోకండి. మనోధైర్యం గురించి పాటుపడండి. ఈరోజు కాకుంటే రేపు అనేటువంటిది ఒకటి ఉందని చెప్పి ఆలోచించండి. మనోధైర్యంతో అడుగు ముందుకేయండి. మీకు అన్ని పనులు కూడా నెరవేరడం జరుగుతూ ఉంటుంది. ఈ మనోధైర్యం చెడిపోవడం వల్ల పిచ్చి పిచ్చి పనులు చేయడము, డబ్బు నష్టపోవడము, ఆరోగ్యం నష్టపెట్టుకోవడము, 10 మందిని కోపగించడము, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనోధైర్యమే మానవునికి చాలా ముఖ్యమైనటువంటిది. రెండో వారంలో శ్రద్ధతో మనోధైర్యంతో అడుగు ముందుకేయండి, పనులు జరగడానికి ఆస్కారం ఉంది. ఇక మూడవ వారం. ఈ వారంలో యత్న కార్యములందు సఫలత పొందడం జరుగుతుంటుంది. మీరు ఏదైతే కార్యక్రమం చేయాలని చెప్పి అనుకున్నారో, ఆలోచనలో పెట్టుకున్నారో ఆ కార్యక్రమానికి ఈ నెలలో రూపుదిద్దడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతూ ఉంటుంది ఈ మూడవ వారంలో. కొత్త వస్తువులు అంటే కొత్త పనులు కనుక్కోవడం జరుగుతుంది. సైంటిస్టులు ఉంటారు, డాక్టర్లు ఉంటారు, మంచి మంచి మేధావులు ఉంటారు. వాళ్ళు కొత్త అనేటువంటి ఒక విషయాన్ని కనుక్కోవడము జరుగుతూ ఉంటుంది. దానివల్ల సంఘంలో కీర్తి ప్రతిష్టలు మెరుగుపడడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఆరోగ్యంలో కూడా కుదుటపడుతుంటుంది. మీరు చేసినటువంటి యొక్క పనికి మీకు 10 మంది చేత మెప్పు పొందడము, మనశ్శాంతిగా ఉండడం కూడా జరుగుతుంది మూడవ వారంలో. ఇక నాలుగవ వారంలో ఆదాయం బాగానే ఉంటుంది. చేసే వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి కూడా కనబడుతూ ఉంటుంది. కానీ అధిక ప్రయాణాలు చేస్తుంటారు.
ఈ అధిక ప్రయాణాలు చేయడం వల్ల కొన్ని ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంది. ప్రయాణంలో కూడా జాగ్రత్తలు అవసరం. అధిక మీరు ప్రయాణాలు చేస్తుంటారు, కానీ జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. మీరు డ్రైవింగ్ చేసినా, వేరే డ్రైవర్ను పెట్టుకున్నా తగు స్పీడ్తో ప్రయాణాలు చేస్తూ, ముందు వెనకాలు చూస్తూ జాగ్రత్తగా ప్రయాణం చేసినట్టయితే మంచిగా ఉంటుంది. ప్రయాణాలలో కొన్ని చిన్న చిన్న ప్రమాదాలు జరగడానికి కొద్దిగా ఆస్కారం కనబడుతుంది. కానీ మీరు జాగ్రత్తగా ఉన్నట్టయితే అవి కూడా తొలగిపోవడానికి ఆస్కారం ఉంది. ఈ కర్కాటక రాశి వారు ప్రయాణాలలో జాగ్రత్తగా ఉండాలి. వృధా సంచారం చేయకపోవడం చాలా మంచిది. వృధా సంచారం అంటే ఖాళీగా ఉన్నాం కదా, అక్కడ వెళ్ళొస్తానులే ఇక్కడ వెళ్ళొస్తానులే అని చెప్పి వెళ్ళడము, దానివల్ల ఆరోగ్యం పాడు చేసుకోవడము, డబ్బు ఖర్చు చేసుకోవడం జరుగుతుంది. హాయిగా ఇంట్లో ఆ సెలవు దొరికిన రోజు భార్యాబిడ్డలతో కాలక్షేపం చేసినట్టయితే వారికి ఆనందంగా ఉంటుంది, మీకు ఆనందంగా ఉంటుంది. అనవసరమైన ప్రయాణాలు పెట్టుకొని దుబారా ఖర్చు చేసుకోవడము, మనశ్శాంతి లేకుండా బ్రతకడం అనేటువంటిది మంచిగా ఉండదు. ఈ వృధా ఎక్కువగా మౌనంగా ఉండడం మేలు. ఎక్కువగా మాట్లాడకుండా, ఆ మాట్లాడే మాటలు దురుసుతనంగా ఉండకుండా, నిదానంగా శాంతంగా ఎదుటి వ్యక్తికి అనుకూలంగా ఉండబడేటువంటి ఒక విషయంలో మాట్లాడడం వల్ల మీకు అన్ని శుభాలే ఏర్పడడానికి ఆస్కారం ఉంది కర్కాటక రాశి వారు. సరే, ఈ ప్రయాణాలలో ఇబ్బందులు ఇవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి ఈ రాశి వారు శివ కవచము లేదా శివ స్తోత్రము ఏదైనా సరే ప్రతిరోజు పారాయణం చేయండి. ఈ శివ కవచం పారాయణం చేయడం వల్ల మన చుట్టూ ఒక రేఖ ఏర్పడి, వలయం ఏర్పడి అది మనను కాపాడుతూ ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు శివ కవచం పారాయణం చేయండి, మనశ్శాంతిగా ఉండండి, జీవితంలో సుఖము సంతోషాన్ని పొందండి. తిరిగి వచ్చే సంవత్సరం 2026లో కలుసుకుందాము. ఇది శుభం.